అందరికీ నమస్తే. తెలంగాణ congress ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజను ఆ పదవిని స్వీకరించినప్పటి నుంచి రేవంత్ రెడ్డి ఆటలు ఇంకా సాగవనే విధంగా సంకేతాలు ఇవ్వడం జరిగింది. మీనాక్షి నటరాజన్ ఒక నమ్మకమైన హై congress హైకమాండ్కు ఒక నమ్మకమైన వ్యక్తి. తను congress పార్టీ కోసము వివాహం కూడా చేసుకోలేదంటే అర్థం చేసుకోండి, ఎక్కడ కూడా నగదు కానీ పదవులకు కానీ లొంగే వ్యక్తి కాదని అర్థమైంది. ఆ కారణం చేతనే congress అధిష్టానము తెలంగాణలో రేవంత్ రెడ్డి బీజేపీకి బీటీమ్గా పనిచేస్తుండని చాలా సందర్భాలలో కూడా ఇక్కడ ఎంపీ సీట్లు కూడా బీజేపీకి అన్ని రావడానికి కూడా రేవంత్ రెడ్డి కారణమని కూడా ఒక ప్రచారమే ఉంది. అప్పటి నుంచి రేవంత్ రెడ్డిని ఇంకా ముఖ్యమంత్రి పదవి నుంచి తీసేయాలని ఒక భావనకు వచ్చారు కాబట్టి మీనాక్షి నటరాజను మన తెలంగాణకు వచ్చి ఇక్కడ పాదయాత్ర చేయడం జరిగింది. పాదయాత్రతో చాలా మార్పు రావడం జరిగింది. అప్పటి వరకు రేవంత్ రెడ్డి మాట చాలా వరకు ఎమ్మెల్యేలు గాను మంత్రులు కానీ వినేవాళ్ళు. కానీ మీనాక్షి నటరాజన్ ఒక భావనను తీసుకొని వచ్చింది. ఇంకా రేవంత్ రెడ్డి మాటలు ఎవరు కూడా వినొద్దు, అధిష్టానమే ఏం చెప్తే అదే వినాలి అనే విధంగా ఒక సంకేతాలు మీనాక్షి నటరాజన్ ప్రజలకు కానీ congress ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి రేవంత్ రెడ్డి పూరా విశ్వాసం కోల్పోవడం జరిగింది. ప్రస్తుతం ఏ విధంగా అయిందంటే రేవంత్ రెడ్డి మాటలు ఎవరు కూడా వింటలేరు. అక్కడ ప్రజలు వింటలేరు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు మంత్రులు కూడా ఏ విధంగా కొట్లాడుతున్నారో ఒక ముఖ్యమంత్రి మాటకు కట్టుబడి ఉండాలి, కానీ ఎక్కడ కూడా కట్టుబడి ఉండలేరు. ఎమ్మెల్సీలు తిరగబడుతున్నారు, ఎమ్మెల్యేలు తిరగబడుతున్నారు. పూర్తిగా ఒక రకంగా చెప్పాలంటే మీనాక్షి నటరాజన్ని చాలా తక్కువ అంచనా వేసిండ్రు. కానీ మీనాక్షి నటరాజను తన పదవిని స్వీకరించినప్పటి నుంచి పూర్తిగా రేవంత్ రెడ్డి కొమ్ములు విడిచింది అనే చెప్పొచ్చు. అప్పటి నుంచి ఇంకా రేవంత్ రెడ్డి ఆటలు ఎక్కడ కూడా సాగట్లేవు. ఒక ఇన్ఛార్జ్ ఇప్పటి వరకు మన దేశ చరిత్రలోనే ఒక పార్టీ ఇన్ఛార్జు ఎక్కడ కూడా పాదయాత్ర చేసిన సందర్భాలు లేవు. కానీ మన తెలంగాణలో పాదయాత్ర చేసిందంటే చాలా ఎన్నో అర్థాలు ఉన్నాయి దీనికి. రేవంత్ రెడ్డిని పక్కన పెట్టడానికి పూర్తిగా ఇప్పుడు కంప్లీట్గా రేవంత్ రెడ్డి పేరుకు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కానీ మొత్తం అధిష్టానమే నడిపిస్తుంది. అందుకోసమనే రేవంత్ రెడ్డిని ఎవరు కూడా బేఖాతరు, ఎవరు కూడా పట్టించుకుంటలేరు. రేవంత్ రెడ్డి మాటకు వాల్యూ లేదు. రేవంత్ రెడ్డిని ఈ బీహార్ ఎలక్షన్ల తర్వాత పదవి నుంచి తీసేస్తారనే ఊహాగానాలు వస్తున్నాయి. ఆ మా ఆ ఊహాగానాలకు అనుకూలంగానే ఇక్కడ తెలంగాణలో వాతావరణం కూడా క్రియేట్ జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే మీనాక్షి నటరాజన్ వచ్చి పూర్తిగా రేవంత్ రెడ్డి congress పార్టీకి మోసం చేస్తున్నాడు, ద్రోహం చేస్తున్నాడని గుర్తించి రేవంత్ రెడ్డి కొమ్ములు విరిచిందనే చెప్పొచ్చు.